నమస్తే అందరికీ. ఈ రోజు మనం ఈ వీడియోలో ఉమాంగ్ యాప్ ద్వారా UAN activation చేసుకున్నప్పుడు వచ్చే ఎర్రర్ మెసేజెస్ గురించి అయితే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఎక్కువగా 4 రకాల ఎర్రర్ మెసేజెస్ అయితే వస్తూ ఉంటాయి. ఈ ఎర్రర్ మెసేజెస్ గురించి, అలాగే ఈ ఎర్రర్స్ వచ్చినప్పుడు ఏం చేయాలనే విషయాల గురించి అయితే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఖచ్చితంగా కంటెంట్ ఉండే వీడియోస్ అయితే మన ఛానల్లో పోస్ట్ చేయబడతాయి. So please subscribe, thank you. ఇక వీడియోలోకి వెళ్తే చాలా మందికి ఉమాంగ్ యాప్ ద్వారా UAN activation చేసుకున్నప్పుడు రకరకాల ఎర్రర్స్ అయితే వస్తూ ఉన్నాయి. ముందుగా మనం చూసుకున్నట్లయితే స్టార్టింగ్ మనం UAN activation option ఎంచుకుని UAN number, Aadhaar number, mobile number enter చేసిన తర్వాత సెండ్ OTP మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా dear member, your enter mobile number does not match with Aadhaar linked mobile. So ఇక్కడ మీకు క్లియర్ గా వాళ్ళు మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఈ ఎర్రర్ మెసేజ్ అనేది మీరు మీ యొక్క ఆధార్ కి లింక్ అయిన మొబైల్ నెంబర్ కాకుండా వేరే మొబైల్ ని ఎంటర్ చేశారని చెప్పేసి ఇక్కడ మీకు క్లియర్ గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇటువంటి వాళ్ళందరూ కూడా మీ యొక్క ఆధార్ కి లింక్ అయిన మొబైల్ నెంబర్ ని ఎంటర్ చేసినట్లయితే ఈ ఎర్రర్ అనేది రాకుండా ఉంటుంది. సో ఇది ఫస్ట్ ఎర్రర్. నెక్స్ట్ మనం సెకండ్ ఎర్రర్ చూసుకున్నట్లయితే ఈ సెకండ్ ఎర్రర్ అనేది మనకి OTP వస్తుంది. అలాగే OTP enter చేసిన తర్వాత మనకి సబ్మిట్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఈ విధంగా ఎర్రర్ మెసేజ్ అయితే వస్తుంది. An unexpected error occupied while validating Aadhaar OTP. దీని అర్థం ఏంటంటే మనం ఆధార్ OTPని వ్యాలిడేట్ చేసినప్పుడు ఆధార్ అయితే రెస్పాండ్ అవ్వట్లేదని చెప్పేసి వస్తుందని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్ గా చెప్పడం అయితే జరిగింది. ప్యూర్లీ టెక్నికల్ ఎర్రర్ మాత్రమే. మీరు ఈ ఎర్రర్ వచ్చినప్పుడు తిరిగి మళ్ళీ బ్యాక్ వెళ్ళి మళ్ళీ ట్రై చేస్తూ ఉండండి. ఏదో ఒక టైంలో ఖచ్చితంగా మీకు ఈ ఎర్రర్ అనేది రాకుండా ఉంటుంది. సో ఇది సెకండ్ ఎర్రర్. నెక్స్ట్ మనం థర్డ్ ఎర్రర్ చూసుకున్నట్లయితే basic details like name, date of birth, gender or Aadhaar is missing in this UAN. Please contact your employer to complete your details. దీని అర్థం ఏంటంటే మీ యొక్క బేసిక్ డీటెయిల్స్ అనేవి ఈ యొక్క UAN number లో లేవని చెప్పేసి ఇక్కడ మీకు క్లియర్ గా మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. అంటే బేసిక్ డీటెయిల్స్ లేకుండా ఉంటాయా అని చెప్పేసి అనుకోవచ్చు మీరు. కొంతమందికి స్టార్టింగ్ లో ఆధార్ లింక్ లేకపోవడం వల్ల ఓన్లీ నేమ్ మాత్రమే ఎంటర్ చేసి స్టార్టింగ్ లో మనకి UAN number అయితే క్రియేట్ చేయడం అయితే జరిగింది చాలా మందికి. అటువంటి వాళ్ళకి కూడా ఇటువంటి ఎర్రర్ అయితే వస్తూ ఉంటుంది. అదే విధంగా ఆధార్ లింక్ లేకపోయినా కూడా ఇటువంటి మెసేజ్ అయితే వస్తుంది. 100కి 90% అయితే ఆధార్ లింక్ లేని వాళ్ళకే ఇటువంటి మెసేజ్ అయితే వస్తుంది. ఎక్కడో అరకొరగా ఒకరిద్దరికి అయితే మాత్రం ఇలా name, date of birth, gender విషయంలో డిఫరెన్స్ ఉన్న వాళ్ళకి, డిఫరెన్స్ కూడా కాదు, కొంతమంది ఏమనుకుంటారంటే డిఫరెన్స్ ఉండడం వల్ల మనకి రాంగ్ ఉండడం వల్ల ఈ విధంగా మెసేజ్ వస్తుందా అని అనుకోవచ్చు. కానీ రాంగ్ ఉండడం వల్ల ఇటువంటి మెసేజ్ అయితే రాదు. ఖచ్చితంగా మీ యొక్క UAN number కి ఆధార్ లింక్ లేని వాళ్ళకి మాత్రమే ఇటువంటి ఎర్రర్ మెసేజ్ అయితే వస్తుంది. అదే విధంగా కొన్ని కొన్ని డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయకపోవడం వల్ల, ఇది మీరు క్లియర్ గా గుర్తుపెట్టుకోండి. మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఎంప్లాయర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. అది కూడా ఎవరినంటే మీ యొక్క UAN number లో ఎన్ని మెంబర్ ఐడీస్ అయితే ఉంటాయో ఆ మెంబర్ ఐడీస్ లో ఉన్న ఏదో కంపెనీ దగ్గరికి వెళ్ళి ట్రై చేయండి. ఒకరు హెల్ప్ చేయకపోతే వేరే వాళ్ళ దగ్గరికి అలా మీరు ట్రై చేయండి. మీ వర్క్ అయితే ఖచ్చితంగా అవుతుంది. మీ యొక్క డీటెయిల్స్ అనేవి కరెక్ట్ చేసుకుని తర్వాత ఆధార్ లింక్ చేసుకున్నట్లయితే మీ UAN అనేది యాక్టివేషన్ అవుతుంది. ఈ ఎర్రర్ వచ్చిన వాళ్ళకి అయితే సొల్యూషన్ అయితే ఖచ్చితంగా ఎంప్లాయర్ దగ్గరికి వెళ్ళవలసిందే, వేరే ఆప్షన్ అయితే లేదు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే resident authentication failed, biometric data did not match. ఇదైతే ఎక్కువగా మనకి ఫేస్ స్కాన్ చేసిన తర్వాత సక్సెస్ఫుల్ రాకుండా మనకి ఈ విధంగా ఎర్రర్ మెసేజ్ అయితే వస్తుంది. ఇది ఎక్కువ మందికి వస్తూ ఉంటుంది. ఇది కూడా ప్యూర్లీ టెక్నికల్ ఎర్రర్. ఈ విధంగా resident authentication failed, biometric data did not match అని చెప్పేసి వస్తుంది. ఈ ఎర్రర్ మీద కొంతమందికి కొన్ని డౌట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఏంటంటే మీ యొక్క UAN లో ఉన్న డీటెయిల్స్ అలాగే ఆధార్ లో ఉన్న డీటెయిల్స్ డిఫరెంట్ గా ఉండడం వల్ల మీకు ఈ విధంగా వస్తుందని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ మీ ఆ డిఫరెన్స్ గా ఉన్నా కూడా ఈ విధంగా రాదు, UAN అనేది యాక్టివేషన్ అవుతుంది. కానీ ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి, ఏంటంటే రెసిడెంట్ అథెంటికేషన్ ఫెయిల్డ్ అంటే మన యొక్క ఫేస్ అనేది రికగ్నైజ్ చేయలేకపోతుందని చెప్పేసి మీరు ఒక క్లియర్ గా గమనించాలి. ఆ తర్వాత మీకు ఆటోమేటిక్ గా UAN అనేది యాక్టివేషన్ అవుతుంది, 100% అవుతుంది. ఈ ప్రాబ్లం తో వచ్చిన వాళ్ళకైతే 100% అయితే వర్క్ అయితే అయింది అందరికీ కూడా. ఎక్కువ సార్లు ట్రై చేసినా కూడా మీకు ఎర్రర్ వస్తూ ఉన్నట్లయితే అప్పుడు ఆధార్ అప్డేట్ అయితే చేయించుకోండి, లేదంటే అవసరం లేదు. ఖచ్చితంగా మీకు యాక్టివేషన్ అయితే అవుతుంది, డీటెయిల్స్ రాంగ్ ఉన్నా కూడా. సో ఇది ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. EPF కు సంబంధించిన క్వైరీస్ ఉంటే కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి, మీకు ఖచ్చితంగా నేను రిప్లై అయితే ఇస్తాను. మీకు EPF కు సంబంధించిన పెయిడ్ సర్వీసెస్ కావాలంటే నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది, అదే విధంగా అబౌట్ సెక్షన్ లో కూడా ఉంటుంది. అక్కడి నుంచి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు వాట్సాప్ ద్వారా మాత్రమే. Thanks for watching.